ఏపీ లిక్కర్ కుంభకోణంలో కొత్త కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ కేసులో నిందితుడిగా ఉన్న కృష్ణమోహన్ రెడ్డి లీలలు బయటకు వస్తున్నాయి. ఆయన కర్నూలు ఎంఆర్ఓగా ఉన్నప్పుడు నటి మోనికా బేడి సనా మాలిక్ కమల్కి తప్పుడు రెసిడెన్సీ సర్టిఫికేట్ ఇచ్చినట్టు ఓ వార్త బయటకు వచ్చింది. ఈ వ్యవహారం అప్పట్లో దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. లిక్కర్ స్కామ్లో నిందితులు లీలలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఈ కేసు విచారిస్తున్న సిట్ అధికారులు లభించిన ఆధారాలతో షాక్ అవుతున్నారు. ఇదే క్రమంలో మాఫియా డాన్ అబూ సలేం ప్రియురాలు నటి మోనికా బేడి ఫేక్ పాస్పోర్ట్ జారీ చేసిన వ్యవహారం బయటకు వచ్చింది. ఆ సమయంలో కర్నూలు తహసీల్దార్గా ఉన్నారు కృష్ణమోహన్ రెడ్డి. సనా మాలిక్ కమల్ అలియాస్ నటి మోనికా బేడీకి 2001 ఏప్రిల్ 9న రెసిడెన్సీ సర్టిఫికేట్ ఆయన జారీ చేశారు. కర్నూలులో బాబు గౌండా వీధిలో ఉన్నట్లు తప్పుడు సర్టిఫికేట్ ఇచ్చారు. సర్టిఫికేట్ను అడ్డుపెట్టుకుని మోనికా బేడి పాస్పోర్ట్ను సంపాదించింది. 1993 నాటి ముంబై బాంబు పేలుళ్ల ఘటన పాత్రధారి మాఫియా డాన్ అబూ సలేంతో కలిసి విదేశాలకు పారిపోయింది మోనికా బేడి. 2002లో పోర్చుగల్ పోలీసులకు పట్టుబడ్డారు. ఆ తర్వాత తీగలాగితే డొంకంతా కదిలింది. కర్నూలు కేంద్రంగా నకిలీ పాస్పోర్ట్ల తయారీకి కేరాఫ్గా మారిందని తేలింది. ఆ కేసులో కర్నూలు పోలీసులు కేసు నమోదు చేశారు. సిబిఐ రంగంలోకి దిగి అప్పటి తహసీల్దార్ కృష్ణమోహన్ రెడ్డిని విచారించింది. ఆర్ఐ మహ్మద్ యానిస్ ఇచ్చిన నివేదిక ఆధారంగా రెసిడెన్సీ సర్టిఫికేట్ జారీ చేశానంటూ ఆ కేసు నుంచి తప్పించుకుని చివరకు సాక్షిగా మారారు. మోనికా బేడి నకిలీ పాస్పోర్ట్ వ్యవహారంలో కర్నూలు జిల్లా ఎస్పీగా ఉన్నారు ఐపీఎస్ అధికారి పిఎస్ఆర్ ఆంజనేయులు. క్షేత్రస్థాయిలో తనిఖీ ఆధారంగా సనా మాలిక్ కమల్కు పాస్పోర్ట్ జారీకి ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. వెంటనే అక్కడి నుంచి ఆంజనేయులను తొలగించారు. ఆయన స్థానంలోకి సంజయ్ వచ్చారు. 2002లో నకిలీ పాస్పోర్ట్ల వ్యవహారం అప్పుడు వెలుగు చూసింది. ఆనాడు మోనికా బేడికి పాస్పోర్ట్ విషయంలో తప్పించుకున్న ఆంజనేయులు, కృష్ణమోహన్ రెడ్డిలు ప్రస్తుతం వివిధ కేసుల్లో కూరుకుపోయారు. ప్రస్తుతం జైలులో ఉంటున్నారు. కృష్ణమోహన్ రెడ్డి అరెస్ట్ అయిన నేపథ్యంలో 2002లో జరిగిన పాస్పోర్ట్ల వ్యవహారం మరోసారి చర్చ అయింది. ఇక పిఎస్ఆర్ ఆంజనేయులు ముంబై నటి కాదంబరి జత్వానీ కేసులో అరెస్ట్ అయ్యారు. ప్రస్తుతం జైలులో గడుపుతున్నారు. అప్పటి ఐపీఎస్ అధికారి సంజయ్ అగ్నిమాపక శాఖ డీజీ హోదాలో ఎత్తున నిధుల దుర్వినియోగానికి పాల్పడ్డారంటూ ఆయనపై ఏసీబీ కేసు నమోదు చేసింది. ప్రస్తుతం ఆయన సస్పెన్షన్లో ఉన్నారు. మరోవైపు సీఎం చంద్రబాబు బీజేపీ నేత విజయవాడ పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరిని పరామర్శించారు. హైదరాబాద్లోని ఆయన ఇంటికి వెళ్లి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. సంపూర్ణ ఆరోగ్యంతో తిరిగి ప్రజా జీవితంలోకి రావాలని ఆకాంక్షించారు ముఖ్యమంత్రి. మాటల సందర్భంగా శాలువాతో కప్పుకొని ఉన్న సుజనాను సీఎం చంద్రబాబు పరామర్శించారు. కుడి చేతిపైనున్న శాలువాను ఎత్తి చూపుతూ జరిగిన గాయం గురించి వివరించారు. ఈ సందర్భంగా తీసిన ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అసలు చేతికి గాయం ఎలా తగిలిందని అడిగారు.
కొద్ది రోజుల కిందట లండన్ వెళ్లిన ఎమ్మెల్యే సుజనా చౌదరి ప్రమాదవశాత్తు జారి పడిపోయారు. ఈ ఘటనలో సుజనా కుడి భుజానికి తీవ్ర గాయమైంది. వెంటనే అక్కడ ప్రాథమిక చికిత్స అనంతరం హైదరాబాద్కు తీసుకువచ్చారు. హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో ఆయనకు ఆపరేషన్ నిర్వహించారు. వైద్యుల సలహా మేరకు ఆయన విశ్రాంతి తీసుకుంటున్నారు. పరామర్శ అనంతరం చంద్రబాబుకు ధన్యవాదాలు తెలిపారు సుజనా చౌదరి. వారి ఆదరణ ఆశీస్సులు తనకు ఎల్లప్పుడూ బలాన్ని ఇస్తాయన్నారు. భగవంతుని ఆశీస్సులతో త్వరలో కోలుకొని ప్రజాసేవకు పునరంకితం అవుతానని ఇన్స్టాలో రాసుకొచ్చారు. గతంలో సుజనా చౌదరి టీడీపీలో ఉండేవారు. రాజ్యసభ ఎంపీగా పనిచేశారు. అయితే 2018లో బీజేపీకి టీడీపీకి రామ్ రామ్ చెప్పేసింది. ఆ సమయంలో సుజనాతో పాటు టీడీపీకి చెందిన మరో ముగ్గురు ఎంపీలు సుజనా చౌదరి, సీఎం రమేష్, టీజీ వెంకటేష్ బీజేపీలో చేరిపోయారు. బీజేపీలో చేరిన ఆ ముగ్గురు నేతలు నిత్యం చంద్రబాబుతో టచ్లో ఉన్న విషయం తెలిసిందే.